BHAAVATH MEDIA news కి స్వాగతం. మేడిపల్లి పోలీసుస్టేషన్ వద్ద మీడియాతో మాట్లాడుతున్న తీన్మార్ మల్లన్న, పట్టభద్రుల ఎన్నికల్లో ఓడిపోతామనే భయంతోనే కేటీఆర్ బీఆర్ఎస్ నాయకులు తనపై తప్పుడు వీడియోలు సృష్టించి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారని మేడిపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా తీన్మార్ మల్లన్న మీడియాతో మాట్లాడుతూ కేటీ రామారావు నైతిక విలువలు మరిచి దిగజారిపోయి తనపై తప్పుడు వీడియోలు పోస్ట్ చేస్తూ దుష్ప్రచారం చేస్తున్నారని, దూరదర్శన్ లోగోలు మార్ఫింగ్ చేసి ఆర్టీసీ లోగోను మార్ఫింగ్ చేసి తనపై తప్పుడు వీడియోలు చేసి బీఆర్ఎస్ నాయకులు సోషల్ మీడియాలో పోస్ట్ చేయిస్తున్నారని, తాను తప్పు చేస్తున్నట్లుగా వీడియోలు సృష్టించి పోస్టులు చేపిస్తున్నారని కేటీఆర్ పై మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి పీఏపై అలానే సోషల్ మీడియాలో వీడియోలు పోస్ట్ చేసిన అందరిపై ఫిర్యాదు చేశారని, వీరందరినీ జైలుకు పంపే వరకు ఊరుకుండనని హెచ్చరించారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ముఖ్యంగా కేటీ రామారావు మొత్తం నైతిక విలువలు మర్చిపోయి దిగజారిపోయి సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాలు, తప్పుడు వీడియోలు సృష్టిస్తూ అటు దూరదర్శన్ లోగోలను మార్ఫింగ్ చేసి, ఆర్టీసీ లోగోలను మార్ఫింగ్ చేసి మొత్తం తెలంగాణ రాష్ట్రంలో అత్యంత క్రూరమైన నీతి దిగజారిపోయి మన కల్వకుంట్ల తారక రామారావు అండ్ బీఆర్ఎస్ లోని కొంతమంది సోషల్ మీడియాలో పనిచేస్తున్నటువంటి వ్యక్తులు వ్యవహరిస్తా ఉన్నారు. ఇవాళ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓడిపోతామనేటువంటి భయంతో ఇలా తీన్మార్ మల్లన్నకు సంబంధించి కొన్ని మార్ఫింగ్ వీడియోలు చేసి తీన్మార్ మల్లన్న ఏదో తప్పు చేసినట్టుగా, బ్రేకింగ్ న్యూస్ వేసినట్టుగా దూరదర్శన్ లోగోలతో పాటు ఎక్కడో హిందీ ఛానళ్ళ లోగోలు క్రియేట్ చేసి సర్క్యులేట్ చేసినారు. ఆ వాట్సాప్ గ్రూప్లలో స్ప్రెడ్ చేసినటువంటి వాళ్ళపైన, అలాగే కేటీ రామారావు ముఖ్యంగా మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి పిఏ పైన ఇప్పుడే పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేయడం జరిగింది. ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేస్తా ఉన్నారు. ఇంకా ఎవరెవరు ఈ వాట్సాప్ లో సర్క్యులేట్ చేస్తా ఉన్నారో వాళ్ళందరి పైన కంప్లైంట్ చేయబోతా ఉన్నాం. ఫేక్ వీడియోలను ప్రచారం చేసినటువంటి వాళ్ళ పైన ఖచ్చితంగా చట్టపరంగా చర్యలు తీసుకుంటా ఉన్నాం. ఇంకా అలాగే కాదు, నిన్న మొన్నటి వరకంటే నేను ఎలక్షన్ బిజీలో ఉన్నా, ఇక ఇప్పటి నుంచి ఎవరెవరు ఎలాంటి ఫేక్ వీడియోలు తయారు చేశారో వాటన్నిటిని వెలికి తీసి వాటి ద్వారా పోలీస్ కంప్లైంట్ చేయబోతా ఉన్నాం. ఇవాళ కేటీ రామారావు అండ్ మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి పిఏ పైన ఎఫ్ఐఆర్ నమోదు చేయమని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అలాగే డీజీపీ గారు కూడా కంప్లైంట్ పంపించడం జరుగుతుంది. అలాగే సోదరులారా, ఈ తెలంగాణ రాష్ట్రంలో పట్టభద్రుల ఉప ఎన్నికను ఎదుర్కోలేక బీఆర్ఎస్ పార్టీ నీచానికి దిగజారి తప్పుడు వీడియోలను క్రియేట్ చేసి ఏదో ఫామ్ హౌస్లలో ఉన్నట్టుగా, ఎక్కడో ఏదో చేసినట్టుగా ఈ తప్పుడు ఫేక్ వీడియోలు క్రియేట్ చేస్తా ఉంది. ఈ దుష్ప్రచారాలను ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. అయినప్పటికీ కూడా ఈ తప్పుడు ప్రచారాల పైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి ఇవాళ మేడిపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. కాసేపట్లో ఎఫ్ఐఆర్ కూడా నమోదు కాబోతా ఉంది. ఖచ్చితంగా వీళ్ళ పైన చర్యలు తీసుకొని వీళ్ళని జైలుకు పంపే కార్యక్రమాలు తప్పకుండా చేస్తాం.
జై.